Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ఆ హైప్ మీద నొక్కి ప్లీజ్ పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా పాయింట్స్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తే ఈ స్టోరీ మరికొంతమందికి రీచ్ అవుతుంది. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. గుడిలో జరిగేది అంతా కూడా ఎక్కడో దూరంగా అడవిలో ఉన్న కాలకాసురుడు తన మాయా దర్పం ద్వారా చూస్తూనే ఉన్నాడు. ఇదే ఇలానే ఇలానే జరగాలి, ఇలా జరిగితే నాకు లాభం చేకూరుతుంది, ఈ రోజుతో ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుడిగా నేను మారతాను, నేను మారాలి, ఈ ప్రపంచం భూమిని నా చేతుల్లో గుప్పెట్లోకి పెట్టుకోవాలి అని అనుకుంటూ ఆనందపడుతూ ఉన్నాడు. శివపార్వతుల ఇద్దరికీ త్రిలోక్ తపస్య ఇద్దరు పసుపు కుంకుమలతో అభిషేకిస్తూ పూజ చేస్తూ ఉండగా బయట ఉన్న మహిర్ అక్కడ ఉన్న గంటని ఆపకుండా మోగిస్తూనే ఉన్నాడు. అక్కడ మహిర్ కొడుతూ ఉన్న గంట చెరువు బయట ఉన్న అందరికీ కూడా క్లియర్గా వినిపించడంతో ఖచ్చితంగా అక్కడ మంచే జరిగింది. శివపార్వతులు ఇద్దరు కలిశారు, తపస్య త్రిలోక్ ఇద్దరు పూజ చేస్తున్నారు అని అందరూ కూడా ఆనందపడ్డారు. కరుణాకర్కి మనసులో వీళ్ళు చనిపోలేదా, బ్రతికే ఉన్నారు, వీళ్ళకు ఏమీ కాలేదు, ఆ శివపార్వతులని కలిపేశారు, ఇక ఆ నిధి నా చేతిలోనికి రావటం మాత్రమే మిగిలి ఉంది అని ఆ ముసలి వయసులో కూడా నిధి మీద ఉన్న కోరిక యావా చావక దాని గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. సుమారు అరగంట సేపు ఆ శివపార్వతులకు పసుపు కుంకుమ పంచామృతలతో అభిషేకం పూజ చేసి తపస్య త్రిలోక్ ఇద్దరు అప్పుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు. అప్పటి వరకు చెరువుగా ఉన్న ఆ గుడి కొంచెం కొంచెంగా పైకి వస్తూ ఉంటుంది. అలాగాని పూర్తిగా కాదు, ఆ నీళ్లు సగానికి ఇంకిపోయినట్లుగా, అసలు ఆ నీళ్లు ఎక్కడికి ఏమైపోయాయో తెలియదు అన్నట్లుగా బయట ఉన్న వాళ్ళకి గుడి కనిపిస్తూ ఉంది. తపస్య త్రిలోక్ ఇద్దరు ఆ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంటారు. అలా 108 ప్రదక్షిణాలు చేసి మరలా శివపార్వతుల దగ్గరకు వచ్చి వాళ్లకు సాష్టాంగ నమస్కారాలు చేసి ప్రార్థించి ఇద్దరూ కలిసి ఆ జయగంటను మ్రోగించటం మొదలుపెట్టారు. అప్పటి వరకు మహిర్ ఒక్కడే గంటను మ్రోగించాడు. కానీ ఇప్పుడు తపస్య త్రిలోక్ ఇద్దరు జంటగా ఆ గంటని కొడుతూ ఉండటంతో ఆ గంట నుంచి వస్తున్న శబ్దం ఆ ఊరు దాటి చుట్టూ 4-5 ఊర్ల వరకు క్లియర్గా ఆ శివపార్వతుల ముందు ఉన్న ఆ ధ్వని ఓం అని వినిపిస్తూనే ఉంటుంది. కొంతమంది ఏంటి ఈ శబ్దం అని భయపడితే, ఇక్కడ ఇలా జరుగుతుంది అని తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఆ ఊరిలో ఏదో అద్భుతం జరుగుతుంది చూడాలి అంటూ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా తరలి మహాబలిపురం చేరుకుంటున్నారు.
అలా చెరువులో ఉన్న నీళ్లు కొంచెం కొంచెంగా ఇంకిపోతున్నాయో లేదంటే మాయమైపోతున్నాయో తెలియని విధంగా గుడి గోపురం పైకి క్లియర్గా అక్కడ ఉన్న అందరికీ కనిపించింది. గుడి గోపురం కనిపించటంతో అందరూ ఆనందపడుతూ అరహర మహాదేవ శంభో శంకర అంటూ హరనామ స్మరణ చేస్తూ ఆ శివయ్యను కైలాసం నుంచి భూమి మీదకు వాళ్ళ ఊరికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆ ఊరిలోని ప్రజలు. గుడి లోపల ఉన్న తపస్య త్రిలోక్ వాళ్ళకి గుడి పైకి వస్తుంది, నీరు ఇంకిపోతున్నాయి అని అర్థమయ్యి ఆనందపడ్డారు. అలా వాళ్ళు గంటని కొట్టడం ఆపి శివపార్వతుల ఇద్దరికీ నమస్కారం చేసి ఆ చెరువు నుంచి బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వచ్చిన మరుక్షణం ఎప్పటిలా ఉన్న ఆ గుడి పైకి వస్తుంది, అందరూ సంతోషంగా ఉండొచ్చు, ఆ శివపార్వతులు దర్శనం చేసుకోవచ్చు అని ఆశపడితే దానికి విరుద్ధంగా మరలా ఆ గుడి నీళ్ళల్లోనికి కూరుకుపోయినట్లుగా నీళ్ళల్లోనికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కనీసం గోపురం కూడా కనిపించటం లేదు, ధ్వజస్తంభం ఆనవాళ్ళు కూడా తెలియటం లేదు. ఏంటి ఉన్నట్టుండి ఇలా జరిగింది, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా అని అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరికి ఏమీ అర్థం కాదు. ఏమిటి శివయ్య నీ లీల, మాకు ఏంటి ఈ పరీక్ష, మేము ఏమి తప్పు చేశాం అని అందరూ అనుకుంటూ ఉన్న సమయంలోనే భూపతి రాజా తపస్య త్రిలోక్ ఇద్దరి దగ్గరకు వచ్చి ఆ శివపార్వతులు ఇద్దరినీ కలపటమే కాదు, వాళ్ళిద్దరినీ మన ఊరిలో ఊరేగించాలి, మన ఊరంతా వాళ్ళు చూసిన తర్వాత అప్పుడే ఆనందం, ఈ ఊరు సుభిక్షంగా ఉంటుంది అని చెప్పారు. అవునా, అలాగైతే వెంటనే ఆ పని చేద్దాం అంటూ మరలా క్షణం కూడా ఆలోచించకుండా తపస్య త్రిలోక్ ఇద్దరు ఆ చెరువులోనికి దూకేశారు. వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహాలను మరలా తీసి పైకి తీసుకుని వస్తారు. ఆ గుడిలో మాత్రమే గర్భగుడిలో ఉన్న విగ్రహాలని ఉత్సవ విగ్రహాల్లా ఊరేగించేది. ఆ చెరువులో మాత్రం ఏమీ జరగలేదు. వాళ్ళకు సహాయంగా వచ్చిన వాళ్ళకి 4-5 దూరంలోనే ఉన్నారు వచ్చిన వాళ్ళు. తపస్య త్రిలోక్ ఇద్దరు ఆ శివపార్వతుల విగ్రహాలను తీసుకుని ఊరిలోనికి ప్రవేశించారు. అలా ప్రతి ఇంటి గడప నుండి నిండుకుండ నీళ్లతో ఆ శివపార్వతులకు అభిషేకం చేసి పసుపు కుంకుమ పూలతో పూజ చేస్తూ ఉంటారు. ఏ ఒక్క గడప కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క గడప ముందు ఆగి అలా చేస్తూనే జరుగుతూనే ఉన్నాయి. అప్పటికే సమయం సాయంత్రం 6 గంటలు అయ్యింది. సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు వెలుగు ఇస్తాను అన్నట్లు ఆ చంద్రుని వెలుగులో కూడా జరగవలసిన కార్యక్రమం ఆపటం లేదు, కొనసాగుతూనే ఉంది. ఏ ఒక్కరూ కూడా వెనకడుగు వేయటం లేదు. అందరూ కూడా హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ శివనామ స్మరణే చేస్తూనే ఉంటారు. ఒక్కరు కూడా ఆ శివనామ స్మరణ ఆపటం లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆ శివనామ స్మరణంతోనే ఆ రోజంతా గడుపుతూనే ఉన్నారు.
అలా 8 గంటల సమయంలో ఆ శివపార్వతులిద్దరినీ జాతరగా ఊరంతా ఊరేగించి మరలా తపస్య త్రిలోక్ ఇద్దరు చెరువు దగ్గరకు వచ్చారు. ఈసారి తపస్య త్రిలోక్ ఇద్దరు మాత్రమే చెరువులోనికి ఎంటర్ అయ్యారు. వాళ్లకు వెనక ఎవ్వరినీ కూడా పంపించలేదు భూపతి రాజా. ఒకవేళ ఎవరైనా మేము వెళ్తాము అన్నా కూడా వద్దు, ఈసారి ఎవ్వరూ ఆ చెరువులోనికి దూకటానికి వీల్లేదు అని ఆజ్ఞాపించాడు. రాజు మాట అందరూ విన్నారు. చుట్టుపక్కల ఊరి జనాలు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా జరిగేది అంతా ఆశ్చర్యంగా వింతగా చూస్తూ ఉన్నారు. బయట ఉన్న ప్రతి ఒక్కరూ భక్తితో హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ శివయ్యను ప్రార్థిస్తూనే ఉన్నారు. తపస్య త్రిలోక్ ఇద్దరు గర్భగుడిలోనికి వెళ్ళి ఆ శివపార్వతులిద్దరినీ ప్రతిష్ఠించి నమస్కారం చేసుకుంటారు. అలానే పక్కనే ఉన్న అర్ధనారీశ్వర రూపం అప్పటి వరకు వాళ్లకు కనిపించలేదు. అప్పుడు ఆ శివపార్వతులని ప్రతిష్ఠించిన తర్వాత దేదివ్యమానంగా ప్రకాశవంతంగా వెలుగులని పంచుతూ ఆ ఇద్దరికీ కనిపించింది ఆ అర్ధనారీశ్వరుని రూపం. ఆ రూపాన్ని చూడటానికి ఇద్దరికీ రెండు కళ్ళు సరిపోవటం లేదు. ఇద్దరు ఆ కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి అప్పుడు నమస్కారం చేసుకున్నారు. ఇద్దరిగా ఉన్న వాళ్ళు ఒక్కటిగా మారినట్లుగా ఒక్కటే నమస్కారం. తపస్య రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నట్లుగా పెడితే ఆమె రెండు చేతులకి అటు ఇటు త్రిలోక్ తన చేతులను పెట్టి వాళ్ళు ఇద్దరు కాదు ఒక్కరే అన్నట్లుగా ఒకటే నమస్కారంగా ఆ అర్ధనారీశ్వరుల రూపం ఒక్కటే అన్న నినాదంగా ఇద్దరు కూడా నమస్కారం చేశారు. వాళ్ళిద్దరూ అలా ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నారు. అప్పటి వరకు చెరువుగా ఉన్న ఆ ప్రదేశం అంతా కూడా ఒక్కసారిగా మాయమైపోయినట్లుగా ఒకప్పుడు 100 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలా గుడిగా క్షణాల్లోనే కనిపించింది. ఇదంతా కూడా ఏదో మ్యాజిక్ జరిగినట్లుగానే. దానిని చూసిన అందరూ కూడా ఆశ్చర్యపోతారు, షాక్కుకు గురి అయ్యారు. కళ్ళు నోర్లు వదిలేసి మరీ చూస్తూ ఉన్నారు. కన్ను రెప్పమూసి తెరిచేలోపే చెరువు మాయమైపోయి గుడి రావటం, ఈ కాలంలో కూడా ఇలా జరుగుతుందా అని అనుకుని చూడటానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కళ్ళ ముందు జరుగుతున్నది చూసి నిజంగానే జరుగుతుంది, ఆ భగవంతుడు ఉన్నాడు, ఇది అంతా కూడా ఆ శివయ్య లీలే అని నమ్ముతూ హరహర మహాదేవ శంభో శంకర అని ఆపకుండా అంటూనే ఉన్నారు. సాష్టాంగ నమస్కారాలు చేస్తున్న తపస్య త్రిలోక్ ఇద్దరు కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళకి గుడి నేల మీదకు వచ్చేసినట్లుగా, ఆ శివయ్య కోపం చల్లారి ఆ గంగను తనలోనికి నింపేసుకున్నట్లుగా క్లియర్గా అర్థమైపోయింది. కానీ వాళ్ళు మాత్రం వెనకకు తిరిగి చూడటం లేదు. ఆ శివపార్వతుల రూపాన్ని మాత్రమే తమ కళ్ళల్లో మనసులో ధ్యానించుకుంటూ ముద్రించుకుంటూ ఉన్నారు.
పావని దీపం పెట్టడానికి కావలసిన వస్తువులు అన్నీ తీసుకొని వాళ్లకు 2 అడుగుల దూరంలోనే ఉండి వాళ్లకు దగ్గరగా కావలసినవి అన్నీ కూడా అందిస్తూ ఉంది. వాళ్ళు ఇద్దరూ కలిసి ఆ శివపార్వతుల ముందు దీపాన్ని వెలిగిస్తారు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ శివపార్వతుల ముందు దీపం వెలగటంతో ఆ దీపం ఒక్కసారిగా ప్రకాశవంతంగా వెలుగుని వెదజల్లుతూ అందరి మనసుల్లో కొత్త భావాన్ని, కొత్త పులకింతలను ఏర్పరుస్తుంది. వెలిగించింది చిన్న దీపమే, కానీ వెలుగు మాత్రం కొండంతా అన్నట్లుగా ఆ గుడి మొత్తం పరుచుకుంది. అలా ఇద్దరు ఆ శివపార్వతులకు దీపం పెట్టిన తర్వాత హరహర మహాదేవ శంభో శంకర అంటూ మరొకసారి సాష్టాంగ నమస్కారం చేసి ఇంటికి బయలుదేరుతారు, వెనక్కి తిరిగి చూడకుండా. అలా ఇద్దరు ఆ కోట లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న పూజ గదిలో శివపార్వతుల ముందు దీపం వెలిగించటంతో ఆ దీపం ఒక్కసారిగా పైకి లేచి కొన్ని కాంతి రేణువులని వారి ఇద్దరి మీదకు పంపిస్తుంది. అప్పటి వరకు ఎంతో నీరసంగా, శక్తిహీనులుగా అలిసిపోయి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్న వాళ్ళ ముఖం ఒక్కసారిగా ప్రకాశవంతంగా వెలుగుతూ ఎంతో ఎనర్జీ వాళ్ళ లోపలికి వెళ్ళినట్లుగా వాళ్ళ మనసుకి అనిపించింది. చూడటానికి కూడా పైకి తేటగా కనిపిస్తూ ఉన్నారు.